ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి అధికార తెలుగుదేశం పార్టీలో అసమ్మతి సెగలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. 2014 ఎన్నికల తర్వాత chandrababu naidu తన 40 సంవత్సరాల రాజకీయ అనుభవాన్ని ఉపయోగించి వైసీపీ తరపున గెలిచిన సుమారు 23 మంది ఎమ్మెల్యేలను టీడీపీలో చేర్చుకున్నారు. వారితో పాటు ముగ్గురు వైసీపీ ఎంపీలకు కూడా పార్టీ కండువా కప్పారు. ఆ సమయంలో chandrababu naidu ఫిరాయింపు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు రాచమర్యాదలు చేసి రాజ్యాంగానికి విరుద్ధంగా మంత్రి పదవులను కూడా కట్టబెట్టారు. అంతేకాదు, వచ్చే ఎన్నికల్లో మీరు ఎక్కడి నుంచి పోటీ చేసినా టికెట్ ఇస్తామని హామీ ఇచ్చారు. అయితే తీరా ఎన్నికల సమయంలో ఫిరాయింపులకు టికెట్ ఇచ్చేందుకు నిరాకరిస్తున్నారు. దీంతో ఫిరాయింపులందరూ తమ రాజకీయ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఇతర పార్టీలో చేరుతున్నారు. ఇప్పటికే కర్నూలు mp butta renuka తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. ఇక ఇదే క్రమంలో Nandyal sitting MP spy Reddy కూడా పార్టీకి గుడ్ బై చెప్పారు. 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన ఆయన ప్రమాణ స్వీకారం చేయకుండానే టీడీపీలో చేరిన ఎస్పీవై రెడ్డి ఎన్నికల సమయంలో టీడీపీకి గుడ్ బై చెప్పి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తామని స్పష్టం చేశారు. దీంతో టీడీపీకి పెద్ద షాక్ తగిలినట్లయింది. తాను పార్టీలో చేరినప్పుడు chandrababu naidu వచ్చే ఎన్నికల్లో తమ కుటుంబానికి టికెట్ ఇస్తామని చెప్పి మోసం చేశారని ఆయన మండిపడ్డారు. అందుకే తాము టీడీపీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తామని స్పష్టం చేశారు. వాస్తవంగా చూస్తే గత ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిచిన ఎస్పీవై రెడ్డి ఈ ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే టీడీపీకి పెద్ద దెబ్బే అని స్పష్టంగా కనిపిస్తోంది. గతంలో ఆయన కాంగ్రెస్ హయాంలో నంద్యాల పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి తనకంటూ ఓ అనుచర వర్గం ఏర్పరచుకున్నారు. అయితే ఇప్పుడు ఈ అనుచర వర్గం మొత్తం టీడీపీకి వ్యతిరేకంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మరోవైపు వైసీపీ మాత్రం తమ క్యాడర్ను కాపాడుకుంటూ ఎన్నికల దిశగా అడుగులు వేస్తూ 2019లో వైసీపీ అధికారంలోకి వస్తే అమలు చేయబోయే నవరత్నాలను ప్రతి గడపకు వెళ్లి అర్థమయ్యేలా వివరిస్తూ ఎన్నికల దిశగా అడుగులు వేస్తోంది.
Please subscribe the Janahitam TV.